Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈ ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పేద ప్రజలందరికీ కూడా మరొక స్వతంత్రం కూడా రాబోతా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో మూసివేయబడినటువంటి అన్నా క్యాంటీన్ల మొత్తాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రారంభించబోతా ఉన్నారు. మనం గతంలో చూసుకున్నట్టయితే 2014-19 నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో తిరుమల తిరుపతి దేవస్థానం అన్నదానాన్ని భక్తుల కోసం ఆ రోజున నందమూరి తారక రామారావు గారు ప్రారంభించడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారి యొక్క ఆకలిని తీర్చాలనేటువంటి ఉద్దేశంతో, అంటే రోజుకి 15 రూపాయలతో 3 పూట్ల ప్రశాంతంగా భోజనం చేసేటటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు చేపడితే, 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి చేష్టలకి, సైకో చేష్టలకి ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రారంభించింది కాబట్టి మనం వాటన్నిటిని మూసివేయాలన్నటువంటి చెడ్డ ఆలోచనతో ఆ రోజు అన్నా క్యాంటీన్ల మొత్తాన్ని కూడా మూసివేయటం జరిగింది. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెమ్మటే తప్పనిసరిగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా పునః ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల ఆగస్టు 15వ తారీఖు నుంచి మరలా ఈ అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభం అవుతా ఉన్నాయి. ఈసారి ఇంకొక వినూత్నమైనటువంటి ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాటిని ఒక ట్రస్ట్ కిందకి తీసుకొచ్చి ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారు ఎవరైనా సరే వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ద్వారా ఒక రోజు వాళ్ళ పిల్లల పుట్టినరోజులో, వాళ్ళ పెద్దవాళ్ళ పుట్టినరోజులో, ఏదన్నా వాళ్ళ ఇంట్లో ఒక శుభ కార్యక్రమం జరిగితే దానిలో భాగంగా ఒక రోజు అన్నా క్యాంటీన్కి అయ్యేటువంటి ఖర్చు కూడా స్వచ్ఛందంగా ప్రజలు చెల్లించే విధంగా కూడా ఒక ట్రస్ట్ రూపంలో దీన్ని తీసుకొస్తా ఉన్నారు. అలాగనే మన రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు వారందరికీ ఇంకొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పేదవాళ్ళంతా కూడా ఇక నుంచి ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా సంతృప్తిగా భోజనం చేసేటటువంటి కార్యక్రమాన్ని మరి ఈ రాష్ట్రంలో పునః ప్రారంభిస్తున్నారు కాబట్టి అందరూ ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.